Andhra Pradesh journalist development society Andhra Pradesh రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జర్నలిస్టుల అక్రిడేషన్లు గత నెలగా రెన్యువల్ చేయకుండా, కొత్తగా ఇవ్వకుండా సమాచార శాఖ అధికారులు చేస్తున్నటువంటి ఇబ్బందిని నిరసిస్తూ నవంబర్ 2వ తారీఖున డిపిఆర్ఓ కార్యాలయం వద్ద అనంతపురంలో జర్నలిస్టులు ఉద్యమం చేయాలని నిర్ణయించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే రాష్ట్ర సమాచార శాఖ అధికారులు అనంతపురంలో జర్నలిస్టులు రోడ్డెక్కుతారు అనేటువంటి నిర్ణయాన్ని ప్రకటించిన వెంటనే రాష్ట్రంలో సమాచార శాఖ అధికారులు కదిలారు. గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా సమాచార శాఖ మంత్రివర్యులు పేర్ని నాని గారు వెంటనే జర్నలిస్టులని రోడ్డెక్కకుండా చూడాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి గుర్తించి వెంటనే నెల రోజులుగా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నటువంటి సమాచార శాఖ అధికారులు కదిలే పరిస్థితిని అనంతపురం జర్నలిస్టులు తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ తీసుకొచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నాం. రాష్ట్రంలో జర్నలిస్టులు పడుతున్నటువంటి ఇబ్బంది వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి జర్నలిస్టుల అక్రిడేషన్లు సమాచార మంత్రి వెంటనే సమాచార శాఖ అధికారులకు పేర్ని నాని గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నిన్న సమాచార శాఖ రాష్ట్ర అధికారులు నాతో కూడా మాట్లాడడం జరిగింది. వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులు అక్రిడేషన్లన్నీ కూడా డిసెంబర్ 31 వరకు పొడిగిస్తూ ఉన్నాము, రెన్యువల్ చేస్తూ ఉన్నామని చెప్పి రాష్ట్ర అధికారులు చెప్పారు. అదేవిధంగా రేపు సోమవారం సమాచార కమిషనర్ గారు అధికారికంగా మెమోని విడుదల చేయడం జరుగుతుంది. దాని తర్వాత మంగళవారము, బుధవారము, గురువారం 3 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా జర్నలిస్టుల అక్రిడేషన్ రెన్యువల్ పొడిగింపు స్టిక్కర్స్ని అందజేయడం జరుగుతుందని చెప్పి రాష్ట్ర సమాచార శాఖ అధికారులు మాతో మాట్లాడి చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర శాఖ అధికారులు, సమాచార శాఖ అధికారులు వెంటనే మీరు ఆందోళన చేయొద్దండి, ప్రభుత్వం జర్నలిస్టులకు అండగా ఉంటారు, మేము వెంటనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పి రాష్ట్ర సమాచార శాఖ అధికారులు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీకి తెలియజేయడం జరిగింది. ఈ సమాచారాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు జరగాల్సినటువంటి సమాచార శాఖ రాష్ట్ర అధికారులు సూచన మేరకు, విజ్ఞప్తి మేరకు రేపు అనంతపురంలో మనం పెట్టినటువంటి ధర్నా కార్యక్రమం వాయిదా వేయడం జరుగుతూ ఉంది. రేపు కార్యక్రమం లేదు అనే విషయాన్ని ఈ సందర్భంగా రాష్ట్రంలోని జర్నలిస్ట్ మిత్రులందరికీ కోరుతా ఉన్నాను, తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ మనం పెట్టినటువంటి డిమాండ్ ఏదైతే ఉందో వెంటనే రాష్ట్ర సమాచార శాఖ అధికారులు స్పందించి జర్నలిస్టులకి 30,000 మంది రాష్ట్రంలోని జర్నలిస్టులందరికీ కూడా న్యాయం చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దలు, అదేవిధంగా సమాచార మంత్రివర్యులు పేర్ని నాని గారికి జర్నలిస్టు సమస్యని వెంటనే గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి మన సమస్య పరిష్కారానికి కృషి చేసినటువంటి ముఖ్యమంత్రి సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, సమాచార కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి గారికి కూడా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ అభినందిస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పటికైనా వెంటనే సమాచార శాఖ అధికారులు ఇప్పటికే 4 సంవత్సరాలు అయింది, కొత్త అక్రిడేషన్ లేక చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి కూడా 15 నెలలు అయింది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మేము సమాచార శాఖ రాష్ట్ర అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. వెంటనే కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పి కూడా కోరడం జరిగింది. దానికి కూడా రాష్ట్ర అధికారులు ఖచ్చితంగా కొత్త అక్రిడేషన్లు కూడా ఇచ్చే ప్రక్రియ వెంటనే స్టార్ట్ చేస్తామని, సమయం లేనడం వల్ల రెన్యువల్ చేస్తూ ఉన్నామని చెప్పి రాష్ట్ర సమాచార శాఖ అధికారులు తెలియజేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు కార్యక్రమాన్ని వాయిదా వేస్తూ ఉన్నామని చెప్పి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే స్ఫూర్తిని అదేవిధంగా రాబో రోజుల్లో కూడా సమాచార శాఖ అధికారులు ఇచ్చేటువంటి జీవోలు కానీ ఇంకొక దాంట్లో కానీ చిన్న పత్రికలకు అన్యాయం జరగకూడదు, చిన్న ఛానల్స్ వాళ్ళకు కూడా అన్యాయం జరగకూడదు అని చెప్పి సమాచార శాఖ అధికారులకు చెప్పడం జరిగింది. తప్పకుండా మీరు చెప్పినట్టు సూచన తీసుకుంటాం, తప్పకుండా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ చెప్పినట్టు సూచన తీసుకుంటాం, చిన్న పత్రికకు అన్యాయం జరగకుండా చూస్తాం, చిన్న ఛానల్స్కి అన్యాయం జరగకుండా చూస్తామని కూడా రాష్ట్ర సమాచార శాఖ అధికారులు హామీ ఇవ్వడం జరిగింది. ఈ ప్రక్రియలో మేము జర్నలిస్టులుగా, ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీగా, వర్కింగ్ జర్నలిస్టులుగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జర్నలిస్టుల సమస్యల పట్ల మీరు వెంటనే స్పందించాలి. ఈ విధంగా రోడ్డు మీద వచ్చే పరిస్థితిని రాకుండా చూడాల్సిన బాధ్యత సమాచార శాఖ అధికారులదే అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ, జర్నలిస్టుల అక్రిడేషన్ని 31 వరకు, డిసెంబర్ 31 వరకు రెన్యువల్ చేస్తామని చెప్పినందుకు మరొకసారి ప్రభుత్వాన్ని, అదేవిధంగా సమాచార శాఖ అధికారుల్ని ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ సొసైటీ అభినందిస్తూ, జర్నలిస్టులు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జర్నలిస్టులు అందరూ కూడా ప్రభుత్వానికి అండగా ఉండాలి. ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి వర్కింగ్ జర్నలిస్టులుగా నిజమైనటువంటి మంచి కార్యక్రమాలకి మనం అండగా ఉండాలి. అదేవిధంగా ఇంకో సూచన కూడా మేము చేశాం సమాచార శాఖ అధికారులకి, వెంటనే ఇళ్ల పట్టాలు ఇవ్వాలని, ఇల్లు నిర్మించాలని కూడా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ డిమాండ్ చేసింది. దానికి కూడా సమాచార అధికారులు, ప్రభుత్వం వెంటనే స్పందించారు. కొత్త అక్రిడేషన్లు ఇచ్చిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తప్పకుండా అందరికీ ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి హామీ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీకి రావడంతో రేపు జరగాల్సినటువంటి ఆందోళన అనంతపురం నగరంలో డిపిఆర్ఓ కార్యాలయం వద్ద జరిగే ఆందోళనని వాయిదా వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ఏ జర్నలిస్టు కూడా రేపు అనంతపురానికి రావద్దని, రేపు ఆందోళన లేదు అని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ సొసైటీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇది జర్నలిస్టుల విజయంగా అనంతపురం జిల్లాలో జర్నలిస్టులు ఏ పోరాటాన్ని మొదలుపెట్టా, అనంతపురంలో జర్నలిస్టులు తీసుకున్నటువంటి స్ఫూర్తి అందరినీ కదిలిచ్చింది. ఇది అనంతపురం జిల్లా జర్నలిస్టులకు అందరూ గర్వకారణం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ జర్నలిస్టుకి ఏ అన్యాయం జరిగినా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ పోరాడుతుంది, అందరికీ అండగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా మేము వెంటనే దాని మీద తప్పకుండా పోరాటం కొనసాగిస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను ఆ విశ్వాసంతో ఉన్నాను. మనం జర్నలిస్టులకి మంచి చేయడానికి ప్రభుత్వం తప్పకుండా ప్రయత్నం చేస్తుంది, ప్రభుత్వం జర్నలిస్టులకి ఆదుకుంటుంది అనేటువంటి విశ్వాసంతో ఉన్నాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మన కోరికల్ని, మనం న్యాయమైనటువంటి డిమాండ్స్ని పరిష్కరిస్తారని చెప్పి విశ్వాసం వ్యక్తం చేస్తూ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ తరఫున మరొకసారి గౌరవ ముఖ్యమంత్రికి, సమాచార మంత్రి పేర్ని నాని గారికి, సమాచార అధికారులందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తిని జర్నలిస్టుల సమస్యల పట్ల సమాచార శాఖ అధికారులు స్పందిస్తూ జర్నలిస్టులకి న్యాయం చేయవలసిందిగా మరొకసారి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ సొసైటీ విజ్ఞప్తి చేస్తూ రేపటి కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది.